నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక చాలామంది యువత యువకులు చంద్రబాబు గారి మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. పూర్తి స్థాయిలో చంద్రబాబు గారి మీద పెట్టుకున్న ఆశలు మొత్తాన్ని ఒక్కసారిగా నిరాశ చేశాడు. ఎందుకంటే చంద్రబాబు గారు అధికారంలోకి రావడానికి బహిరంగ వేల మంది సమక్షంలో ఎన్నికల ప్రచారంలో ఒక హామీ ఇచ్చాడు. నేను సీఎం అయిన వెంటనే మెగా డిఎస్సి విడుదల చేస్తా, సంవత్సరానికి ఒకసారి విడుదల చేస్తా అని చెప్పి ఆ రోజు చంద్రబాబు గారు హామీ ఇవ్వడం జరిగింది. నిజంగా రాష్ట్రంలో ఉన్న యువత యువకులు చంద్రబాబు గారి మాటలు నమ్మి జగన్ గారిని కాదని చెప్పి జగన్ గారికి ఓటు వేయకుండా యువత యువకులు చాలామంది ఆశలు పెట్టుకొని మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు గారికి ఓటు వేయడం జరిగింది. చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చినాక మెగా డిఎస్సి మీద సంతకం పెట్టాడు. సంతకం పెట్టినాక పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు విడుదల చేశాడు. విడుదల చేస్తే ఈ పోస్టులకు గాను పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది ఉద్యోగాలు సాధించారు. ఓకే, బాగానే ఉంది. చంద్రబాబు గారు భారీ ప్లాన్ ఎట్లా ఉందంటే, ఇప్పుడు అమరావతిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఈ పదిహేను వేల పైన ఉద్యోగాలు ఎవరైతే సాధించారో వాళ్ళందరికీ తీపి కబురు, మీరందరూ అమరావతి రాండి, మీరందరూ అతి త్వరలో ఉద్యోగాల్లో చేరబోతున్నారు, మీ అందరి చేతుల్లో నియామక పత్రాలు అందిస్తాం అని చెప్పి, అది కూడా ఎవరి చేతుల మీదుగా? రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా, లోకేష్ గారి చేతుల మీదుగా, చంద్రబాబు గారి చేతుల మీదుగా ఈ పదిహేను వేల మంది పైన నియామక పత్రాలు అందుకోబోతున్నారు ఎక్కడ? అమరావతిలో. మరోపక్క డిఎస్సి ఎగ్జామ్ మేము రాసాం, మాకు అన్యాయం జరిగింది, మమ్మల్ని ఏ ఎమ్మెల్యే కూడా పట్టించుకోవట్లేదు, మరి ముఖ్యంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా మమ్మల్ని దగ్గరికి కూడా రానియట్లేదు, మా పరిస్థితులు ఏందని చెప్పి ఈరోజు డిఎస్సి ఎగ్జామ్ ఎవరైతే రాశారో వాళ్ళందరూ ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన ధర్నాలు చేస్తున్నారు. మాకు అన్యాయం జరిగింది, మాకు ఇవ్వాల్సిన ఉద్యోగాలు అవతల వాళ్ళకి ఇచ్చారు, అలా ఎందుకు చేస్తున్నారని చెప్పి ఈరోజు డిఎస్సి స్టూడెంట్లు మొత్తం నడి రోడ్డు మీదకి వచ్చి కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. కానీ చంద్రబాబు గారి మట్టికి వాటిని ఏం పట్టించుకోకుండా అమరావతిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఎవరైతే ఉద్యోగం సాధించారో ఆ వ్యక్తి, ఆ వ్యక్తితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు, ఆ వ్యక్తి ఏ నియోజకవర్గం చెందిన వ్యక్తి అయితే ఆ తాలూకా ఎమ్మెల్యే కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఆ మీటింగ్లో ఉంటారు. ఆ తర్వాత ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక విద్యార్థి అయినా డిఎస్సి ఉద్యోగం సాధించిన వాళ్ళే. ఇక్కడ ఒక పాయింట్ ఆలోచించండి, నిరుద్యోగులకి నేను చెప్పదలుచుకుంది ఒకటే, మెగా డిఎస్సి మీద మీరు పెట్టుకున్న ఆశలు మొత్తం చాలామంది నిరాశగా మిగిలింది. గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం ప్రతి ఒక్క పంచాయతీలో సచివాలయాలు కట్టి, రైతు భరోసా కేంద్రాలు కట్టి జగన్ గారు ఉద్యోగాలు విడుదల చేయడం జరిగింది. కానీ చాలామంది ఆ రోజు ఏ నేను సచివాలయ ఉద్యోగం చేయను, ఆడొచ్చే పాతిక వేలకి ముప్పై వేలకి మనం పోయి ఆడ బానిసగా చేయాలా, అవసరమా, నేను మెగా డిఎస్సీలో ఉద్యోగం సాధిస్తా, అది చంద్రబాబు గారు వచ్చినప్పుడే నా ఉద్యోగం కొడతా అని చెప్పి చాలామంది నిరుద్యోగులు ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈరోజు ఆ సచివాలయం ఉద్యోగాన్ని బాగొట్టుకున్నారు. చాలామంది రాయలా, ఎందుకంటే కొన్ని వేల పోస్టులు సచివాలయ ఉద్యోగస్తులు ఇంకా ఉద్యోగాలు మిగిలిపోయినాయి. మనోళ్ళు ఎవరు రాయలా. ఎందుకు? ఆ సచివాలయ ఉద్యోగాలు మాకొద్దు, మేము స్కూల్లోనే పిల్లలకి పాఠాలు చెప్పుకోవాలి, నేను చదువుకున్న ప చదువుని నలుగురు పంచాలని చెప్పి రాష్ట్రంలో యువత యువకులు అలా ఆలోచించి డిఎస్సి కోసం ఎదురు చూశారు. ఇక్కడ పాయింట్ చూస్తే ఈ పక్క సచివాలయ ఉద్యోగం పోయింది వీళ్ళు రాకపోవడం వల్ల, ఈ పక్క డిఎస్సి ఉద్యోగం పోయింది. ఎంతోమంది నాకు ఏజ్ కూడా అయిపోతుంది, ఎట్టి పరిస్థితులు ఈసారి డిఎస్సి ఉద్యోగం సాధిస్తా అని చెప్పి ఒక పట్టుదల మీద కోచింగ్లు తీసుకొని సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని చాలా ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈరోజు చంద్రబాబు గారు వాళ్ళు పెట్టుకున్న ఆశలు మొత్తాన్ని ఒక్కసారిగా నిరాశ చేశాడు. ఎంత దారుణం అండి. సంవత్సరానికి ఒకసారి మెగా డిఎస్సి విడుదల చేస్తున్నాడు. ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు నియామక పత్రాలు ఇస్తాడు. ఇంక ఈ ఆరు నెలలు ఈ డిఎస్సి పేరు ఏ ఒక్కడు కూడా ఎత్తడు. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఏమన్నా వదులుతాడంటే నెక్స్ట్ ఇయర్ కూడా వదలడు. అసలు లెక్క అయితే చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం అయింది కాబట్టి ఇప్పుడు రెండో డిఎస్సి వదలాల. కానీ చంద్రబాబు గారు ఒక సంవత్సరాన్ని వదిలేశాడు. ఈ ఆరు నెలలు కూడా ఏదేదో చెప్పుకుంటూ వచ్చి రేపు నియామక పత్రాలు ఇస్తాడు. చాలామంది కొన్ని వేల మంది యువతి యువకులు ఈ డిఎస్సి ఎగ్జామ్ రాసి ఎవరైతే మోసపోయారో వాళ్ళందరూ ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు. అమరావతిలో జరుగుతున్న మెగా డిఎస్సి నియామక పత్రాలు ఉత్సవాల కార్యక్రమాలకి మేము వస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఆ కార్యక్రమాన్ని మేము అడ్డుకుంటాం, మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయకుండా వేరే వాళ్ళకి మా పోస్టులు ఇవ్వడం ఏందని చెప్పి ఈరోజు డిఎస్సి స్టూడెంట్ మొత్తం ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు. మరి కూటమి ప్రభుత్వం డిఎస్సి స్టూడెంట్ల మీద ఎలా ప్రేమ చూపించి అన్యాయం జరిగిన విద్యార్థుల్ని ఏ విధంగా ఆకట్టుకుంటుంది అనేది ఒకసారి మీరే గమనించండి. ఈ వీడియో చూసినాక డిఎస్సి ఉద్యోగం మేము రా ఉద్యోగం మీద మేము నమ్మకం పెట్టుకున్నాం, కష్టపడి కోచింగ్ తీసుకొని మా సమయాన్ని వృధా చేసుకొని డిఎస్సి ఎగ్జామ్కి మేము ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసినా కూడా మంచి మెరిట్ ర్యాంక్ సాధించినా కూడా మాకు ఉద్యోగం రాలేదు అన్న వాళ్ళు ఎవరన్నా జెన్యున్గా ఉంటే కామెంట్ చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికి రిప్లై కూడా ఇస్తాను. ఎందుకంటే నేను ఒక టూ డేస్ నుంచి ఓజీ గురించి చేస్తా ఉన్నా. చేస్తున్నప్పుడు ఒక అన్న ఫస్ట్ మెసేజ్ పెట్టాడు, అన్న ఏమనుకోకుండా నాకు మెగా డిఎస్సి మీద ఒక వీడియో చేయన్నాడు. సరే అని చెప్పి నేను అతనికి ఆ అన్నకి లైక్ కొట్టడం జరిగింది. లైక్ కొట్టాను. మళ్ళీ నిన్న ఒక వీడియో ఓజీ సినిమా గురించి రిలీజ్ చేశాను. మళ్ళీ కామెంట్ పెట్టాడు, అన్న మెగా డిఎస్సి మీద వీడియో చేయన్నా అని పెట్టాడు. నేను యాక్చువల్గా నిన్న ఈవినింగే మెగా డిఎస్సి మీద వీడియో చేయాల్సింది, కానీ వేరే ప్రైవేట్ ప్రోగ్రామ్ ఒకటి ఉండడం వల్ల ఫంక్షన్కి బయటికి వెళ్ళిపోయాను, చేయలేకపోయా. సారీ అన్న, క్షమించు, ఏమనుకోవద్దు.
ఇక్కడ డిఎస్సిలో ఎవరైతే పూర్తిగా నష్టపోయి మాకు అన్యాయం జరిగిందంటారో వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి. పూర్తి స్థాయిలో మీకు న్యాయం జరిగించే బాధ్యత మా ఎంపీసీ మీడియా తీసుకుంటుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న యువత యువకులకి ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళ పక్క మా ఎంపీసీ మీడియా ఉంటుంది. రాష్ట్రంలో ఉన్న ఎవరైనా సరే, పేద కుటుంబాలు చెందిన వాళ్ళైనా, ధనికులైనా, పెద్దవాళ్ళైనా, ఎవరైనా సరే వాళ్ళకి అన్యాయం జరిగితే మటుకి హండ్రెడ్ పర్సెంట్ ఎంపీసీ మీడియా ముందుకు వచ్చింది, వాళ్ళ సపోర్ట్గా నిలబడిద్ది. మా వంతుగా వీలైనంత వరకు మేము ఎంతో కొంత సాయం చేయగలం. ఒకవేళ సాయం చేయలేకపోయినా పూర్తి స్థాయిలో మా ఎంపీసీ మీడియా మటుకి మీకు ఒక భరోసా ఇచ్చింది, దాంట్లో డౌట్ లేదు. మేము పేర్లు నోట్ చేసుకుంటాం. ఈ రోజు కాకపోయినా రేపైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఆ కుటుంబాలకు న్యాయం చేసేంత వరకు మా ఎంపీసీ మీడియా మీ వెనకాలే ఉంటుంది. ఒక విషయం అర్థం చేసుకోండి, మీరు ఓట్లు వేశారు, బాగానే ఉంది. కానీ ఈరోజు ఉన్న పరిస్థితిలో మీ నియోజకవర్గం ఎమ్మెల్యేలు కూడా మిమ్మల్ని పట్టించుకోవట్లే. పట్టించుకోవట్లేదంటే దాని అర్థం ఏంది? మీరు వాళ్ళ ముందు ఒక ఓటర్ మాత్రమే. వాళ్ళు అంటుంది మిమ్మల్ని ఏమని, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నీ ఓటుకి నేను డబ్బులు ఇవ్వలేదా, నీకు నేను మందు ఇవ్వలేదా, నీకు నేను బిర్యానీ పెట్టలేదా, నీ బండికి నేను పెట్రోల్ కొట్టిలేదా, ఇవి మాట్లాడతారు. ఇప్పుడు సార్ మాకు ఇట్ట అన్యాయం జరిగింది సార్, ఇదిగో నా మెరిట్ ర్యాంక్ వచ్చింది, నాకు డిఎస్సీలో నాకు ఉద్యోగం రాకుండా అవతలడికి ఇచ్చాడు అని చెప్పి ఎమ్మెల్యే కాడికి పోయారనుకో, నోరు మూసుకొని బయట కూర్చో, నేను వచ్చిందాకా వెయిట్ చేయి, లేదా నేను బిజీగా ఉన్నా, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా, ఈరోజు కాదు రేపు రా అని చెప్పి నిరుద్యోగులకి ఎమ్మెల్యే గారు చెప్తున్న సమాధానం ఇది. కొన్ని దిక్కలైతే ఇక మన ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండరు. చెన్నైలోనో బెంగళూరులోనో హైదరాబాద్లోనో వాళ్ళ బిజినెస్లు చేసుకుంటూ ఉంటారు, నామకే వాసిగా నియోజకవర్గం వచ్చి పోతూ ఉంటారు. ఈ కింద స్థాయిలో ఉన్న నాయకుల మట్టుకి ఇక ఈ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో పెత్తనం చేస్తూ ఉంటారు. ఈరోజు ఒకటే గమనించండి, కొన్ని వేల మంది లేదా లక్షల మంది అని అనుకోవచ్చు యువతి యువకులు డిఎస్సి మీద పెట్టుకున్న నమ్మకాలు మొత్తం నాశనం అయిపోయినాయి. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ప్రభుత్వాలు మనకి ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. ఏ ప్రభుత్వం ఏ అధికారంలో ఉన్నా సరే, ఎవరు నోటిఫికేషన్ ఇచ్చినా మీరందరూ ఉద్యోగాలు రాయండి. అది చిన్న ఉద్యోగం, పెద్ద ఉద్యోగం, ఏ నేను జగన్ ప్రభుత్వం నేను ఉద్యోగం నేను సాధించను, నేను చంద్రబాబు గారు సీఎం అయినప్పుడు ఆ ప్రభుత్వం నేను ఉద్యోగం సాధిస్తాను, ఈ జగన్ హయాంలో ఉన్న ఉద్యోగం నాకు వద్దు అని చెప్పి కొంతమంది ఈగో ఫీల్ అవుతా ఫిస్టేజ్కి వెళ్ళిపోతారు. అలా వద్దండి. ఈరోజు సచివాలయ ఉద్యోగస్తులకి ఎంత గౌరవం ఉంది, వాళ్ళకి ఎంత జీతాలు ఇస్తున్నారు ఆలోచించుకోండి. ఆ ప్రభుత్వం ఏదో విడుదల చేసింది అని చెప్పి అట్ట బాధపడకూడదు. అంగన్వాడీ వాళ్ళని ఈరోజు ఏ స్థాయిలో తీసుకొచ్చాడు ఆలోచించుకోండి. ఆ గ్రామాల్లోకి వచ్చి నర్సులు ఉంటారు కొంతమంది, వాళ్ళని ఈరోజు ఏ స్థాయిలో తీసుకొచ్చాడు, వాళ్ళకి ఎంతెంత జీతాలు ఇస్తున్నారు. ఆ జగన్ గారి హయాంలోనే ఇవన్నీ జరిగింది. కొన్ని వేల మంది లక్షల మందికి సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాడు ఈరోజు జగన్ గారు.
ఆ ఉద్యోగాలు మీరు ఎందుకు కొట్టలేకపోయారు? ఆ ఉద్యోగాలు మీరు ఎందుకు రాయలేదు? అజ్జ ఆ ఉద్యోగం మీరు అటెండ్ చేసి ఎంతో కొంత మీరు కష్టపడి చదువుంటే ఉద్యోగాలు వచ్చిందిగా. ఇంజనీరింగ్ బీటెక్లు చేసిన వాళ్ళు కూడా సచివాలయ ఉద్యోగాలు ఇప్పుడు చేస్తున్నారు. ఎందుకు తెలుసా? ప్రతిసారి డిఎస్సి మీద పెట్టుకున్న నమ్మకాలన్నీ ఒక్కసారిగా నిరాశ అవుతాయి. ప్రతిసారి ఇదే జరుగుద్ది. మీరు ఎగ్జామ్ రాస్తారు, బయటకు వస్తారు, హ్యాపీగా ఫ్యాట్ గాలి వేసి రాస్తారు. ఎందుకు? ఇక ఈ ఫ్యాట్తో నాకు అవసరం లేదు, పెన్నుతోనే నాకు పని, నాకు ఉద్యోగం వచ్చింది అని చెప్పి మీరు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ రిజల్ట్ వచ్చినా చూస్తే మీరు అక్కడే కుప్పకూలుతున్నారు ఆ రిజల్ట్ చూసిన వెంటనే. ఇలాంటి పరిస్థితులు వద్దు. ప్రభుత్వాలతో మీకు పని లేదు. ఏ నోటిఫికేషన్ వచ్చినా సరే ముందు మీరు ఆ ఎగ్జామ్కి అటెండ్ అయ్యి ప్రిపేర్ అయ్యి రాయండి. సరే, డిఎస్సి ఉద్యోగ ఉద్యోగం కోసం కష్టపడి ఎవరైతే మోసపోయి అన్యాయానికి గురయ్యారో ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఎంపీసీ మీడియా తరఫున మీ అందరికీ ఒక భరోసా ఇస్తున్నాను. మీరు ధైర్యంగా ఉండండి. ఎవరికైతే అన్యాయం జరిగిందో మెగా డిఎస్సి మీద పూర్తి స్థాయిలో ఫైట్ చేస్తా. కొంతమంది ఒక కొంతమంది అందరూ ఒక యూనిట్కి వచ్చి హైకోర్టు వరకు వెళ్ళిపోయారు. హైకోర్టులో కూడా ఇప్పుడు ప్రజెంట్ ఈ కేసు నడుస్తుంది. పూర్తి స్థాయిలో మీ అందరికి న్యాయం జరగాలని చెప్పి పైన వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.